Vemulawada లేబర్ అడ్డా వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన పరమేశ్వరి స్టోర్స్ పునః ప్రారంభోత్సవ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ చైర్మన్ రామతీర్థపు మాధవి రాజుతో కలిసి బీఆర్ఎస్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు ఏనుగు మనోహర్ రెడ్డి మాజీ మున్సిపల్ చైర్మన్ మాధవిను శాలువలతో సన్మానించారు. పట్టణ ప్రముఖులు తదితరులు స్టోర్ యజమానులు మోటూరి మధు మరియు దూసా కృష్ణకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలోని పలువురు మాజీ ప్రజా ప్రతినిధులు, వివిధ పార్టీల నాయకులు, పుర ప్రముఖులు పాల్గొన్నారు.
అయం ముహూర్తస్సు ముహూర్తో అస్తు. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్తస్సు ముహూర్తో అస్తు.
అన్న ఇక్కడ ఉండండి ఒకసారి. అన్న ఇక్కడ ఉండండి.
Thank you.
ఇక్కడ ఉండండి. మేడం ఇక్కడ ఒకసారి అలానే ఉండండి. ఇక్కడ ఉండండి.
పరమేశ్వరి స్టోర్స్ గత 36 సంవత్సరాల కింద మా నాన్నగారు పెట్టించినటువంటి పరమేశ్వరి స్టోర్స్ ఈరోజు పునఃప్రారంభం. మన పాత ఎస్బిహెచ్ దగ్గర ఉన్నటువంటి పరమేశ్వరి స్టోర్స్ ఈరోజు మన నగర పంచాయతీ దగ్గర కల్లం కాంప్లెక్స్ ఎదురుగా ఉన్నటువంటి పరమేశ్వరి స్టోర్స్ ఘనంగా పెద్దలతోటి ఏను మనోహర్ రెడ్డి అన్న గారు, మన మాధవి ఎక్స్ మన కమిషనర్ మున్సిపల్ చైర్మన్ మన మాధవి రాజు గారు ఈరోజు ప్రారంభోత్సవకులుగా మా పరమేశ్వరి స్టోర్స్ ప్రారంభించినందుకు ఇంకా ఇక్కడికి వచ్చిన పెద్దలకి పేరు పేరున, నా బంధుమిత్రులందరికీ పేరు పేరున పరమేశ్వరి స్టోర్స్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ పరమేశ్వరి స్టోర్స్ గత 36 సంవత్సరాల నుంచి
vemulawada పట్టణంలోని మన కాలేజీ దగ్గర ప్రాంతంలో మరి పరమేశ్వరి స్టోర్స్ను పునః ప్రారంభించుకోవడం జరిగింది. మరి సందర్భంగా మరి మోటూరి మధుసూదన్ గారికి, అదేవిధంగా దూసా కృష్ణ గారికి మా హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఇప్పటికే వారు సామాజిక సేవా కార్యక్రమంలో ప్రజలకు వివిధ రూపాల్లో సేవా కార్యక్రమాలు చేస్తూ మరి ఈ విధంగా గత 36 సంవత్సరాల నుంచి మరి ఎవరికైతే ఏ విధంగా ఉపయోగపడతాయో మరి ఆ విధంగా స్టోర్స్ను ప్రారంభం చేసుకుంటూ ఈ విధంగా ప్రజలందరి మన్నలు పొందుతున్నటువంటి మరి వీరికి ఆ రాజరాజ స్వామి దీవెనలతో ఇంకా దినదినాభివృద్ధి చెందాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి ఇక్కడ చూస్తుంటే మరి జిల్లా స్థాయిలోనే చాలా గొప్పగా అనిపిస్తుంది మా షాపు. మొబైల్ అండ్ ఎలక్ట్రానిక్స్ కావచ్చు, అదేవిధంగా హోమ్ నీడ్స్ అంటే ఇంటికి సముదాయానికి అవసరమైన అన్ని వస్తువులు మరి ఇక్కడ ఈ షాప్లో పొందుపరిచి మరి ప్రజలకు అందిస్తున్నటువంటి ఈ యాజమాన్యానికి మరొకసారి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి ఈ విధంగానే దినదినాభివృద్ధి చెంది మా రాజరాజేశ్వర స్వామి దీవెనలతో మరి ఇంకా అభివృద్ధి చెందాలని సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమంలో మరి గౌరవ సీనియర్.
vemulawada పట్టణంలోని పరమేశ్వరి స్టోర్ సెంటర్ను 36 సంవత్సరాల క్రితమే ఓల్డ్ స్టేట్ బ్యాంకు ముంగట ఉన్నదాన్ని ఈరోజు vemulawada మున్సిపల్ ఆఫీస్ ముందు తల్లం కాంప్లెక్స్కి ఎదురుగా ఒక ఆధునాతన సౌకర్యాలతో అనేక రకమైన వసతులతో దాని యాజమాన్యమైన మన మోటూరు మదన్న గాని సోదరులు దూసా కృష్ణ గారు కానీ, అదేవిధంగా మాజీ మున్సిపల్ చైర్మన్ గారితో మేమందరం పుట్టిన ప్రముఖులు, మాజీ కౌన్సిలర్లు, చాలా ఈ పట్టణానికి సంబంధించిన ప్రముఖులు అందరూ కలిసి ఇప్పుడే ప్రారంభం చేసుకోవడం జరిగింది. ఆనాడు 36 సంవత్సరాలకు ముందే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనే అక్కడికి దూర ప్రయాణం అని అవసరం ఉంటే స్పోర్ట్స్కి సంబంధించింది కానీ అప్పుడున్న వసతులు ఏమైనా అవసరం ఉంటే అక్కడికి పోవడానికి అక్కడ కరీంనగర్లో ఏం దొరుకుతుండనో అక్కడ ఉన్న వస్తువులన్నీ దాదాపు vemulawada ప్రాంతంలో తీసుకోవడానికి అవకాశం ఆ రోజే కల్పించినాడు. అంతకుముందు ఇప్పుడు కూడా అనేక రకమైన మనకు ఏది కావాలన్నా ఎక్కడ కరీంనగర్, హైదరాబాద్ పోకుండా అన్ని సరసమైన వస్తువుల ధరల నిర్ణయాన్ని ప్రకారమే ఈ vemulawadaలో ఈరోజు ఈ స్పోర్ట్స్ అండ్ ఈ యొక్క పరమేశ్వర సెంటర్ను ప్రారంభం చేసుకున్నందుకు చాలా సంతోషకరం. అలాగే రాబోయే కాలంలో కూడా ధర నిర్ణయాలు కానీ నాణ్యత విషయంలో కానీ ఇంకా ముందు ముందు వీళ్ళ అభివృద్ధి ఇలాగే చెంది అనేక శాఖలుగా వీరు ఇంకా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా మనసాక్షిగా వీళ్ళందరికీ అభినందన తెలియజేసుకుంటున్నాను.